ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ త్రయోదశోఽధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతత్ వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఈ అధ్యాయములో రెండు పదాలు మనలను పలకరిస్తాయి. క్షేత్రము అంటే శరీరము, క్షేత్రజ్ఞుడు అంటే శరీరములో ఉండే ఆత్మస్వరూపము. త్రిగుణములతో కూడిన మనోబుద్ధి, అహంకారాలతో, పూర్వజన్మ వాసనలతో, ప్రాపంచిక విషయములతో కూడిన సూక్ష్మ శరీరము స్థూల శరీరములో ప్రవేశించి ఈ శరీరానికి చైతన్యము ప్రసాదిస్తున్న ఆత్మస్వరూపంతో సంగమం చెందుతుంది. అప్పుడు ఆత్మ జీవాత్మగా మారుతుంది. ఈ శరీరంలో ఉన్న జీవాత్మ ఈ శరీరమే తాను అనుకుంటున్నాడు, తానే అన్నీ చేస్తున్నాను అనే కర్తృత్వ భావన, అహంకారము కలిగి ఉంటాడు. అదే మాయా, అజ్ఞానము. ఈ మాయలో అజ్ఞానములో పడిపోయి నిరంతరము సుఖములు దుఃఖములు అనుభవిస్తున్నాడు. ఈ శరీరము పంచభూతములు అనగా గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమి వీటితో ఏర్పడుతుంది. ఇది అందరికీ తెలుసు. ఈ శరీరానికి స్వతహా చైతన్యము లేదు, జడము. ఆ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ప్రతి శరీరానికి చైతన్యం కలిగిస్తున్నాడు. అందుకే ఆత్మ శాశ్వతము, శరీరము అశాశ్వతము, నశించిపోయేది. క్షేత్రమునకు క్షేత్రజ్ఞుడికి ఉన్న భేదము ఇదే. ఇంకా ఈ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. కిందటి భక్తి యోగము అనే అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడికి భక్తి, భక్తుడు, భక్తుడికి ఉండవలసిన లక్షణాలు చెప్పాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుని ఒక ప్రశ్న అడిగాడు. ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. కృష్ణ, నీవు ఇదివరకు ప్రకృతి అని, పురుషుడు అని, క్షేత్రము క్షేత్రజ్ఞుడు అని, జ్ఞానము అని, జ్ఞేయము వీటి గురించి చెప్పావు. నాకు ఏమీ అర్థం కాలేదు, మరలా వివరంగా చెప్పవా అని అడిగాడు. ఈ 6 పదాలు వేదాంతంలో అక్కడక్కడ కనబడి సాంకేతిక పదాలు. ఈ 6 పదాలను అర్జునుడు చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా కృష్ణుని నోటి నుండి కూడా విని ఉన్నాడు. కానీ వాటి గురించి అర్జునుడికి పరిపూర్ణమైన అవగాహన లేదు. అందుకని వీటి గురించి చెప్పమని కృష్ణుడిని అడిగాడు. దానికి కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. భగవద్గీతలో 700 శ్లోకాలు ఉన్నాయి. కొంతమందికి 701 శ్లోకాలు ఉన్నాయి అని అంటారు. ఆ 701వ శ్లోకమే ఈ శ్లోకము. చాలామంది వ్యాఖ్యాతలు ఈ శ్లోకానికి వ్యాఖ్య రాయలేదు. జగద్గురువులు శ్రీ శంకరాచార్యుల వారు కూడా ఈ శ్లోకానికి వ్యాఖ్య రాయలేదని పెద్దలు చెబుతారు.
భగవద్గీత పూర్తిగా కృష్ణార్జున సంవాదము. అర్జునుడు ప్రశ్న అడిగితే కృష్ణుడు సమాధానాలు చెప్పడము. ఈ అధ్యాయంలో ఈ శ్లోకం తీసేస్తే అర్జునుడు ప్రశ్న అడగకుండానే కృష్ణుడు సమాధానం చెప్పినట్టు అవుతుంది. కాబట్టి ఈ శ్లోకం అవసరమైంది. కాబట్టి వివాదాల జోలికి పోకుండా ఈ శ్లోకాన్ని కూడా మనము చదువుకోవడం వలన ఎలాంటి నష్టము లేదు. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. ఓ కుంతీపుత్రుడైన కౌంతేయ, ఈ స్థూల శరీరము క్షేత్రము అని చెప్పబడుతూ ఉంది. ఇది శరీరము అని ఎవరు తెలుసుకుంటున్నాడో అతడే క్షేత్రజ్ఞుడు అని ఆ రెండింటి గురించి తెలిసిన వారు చెబుతున్నారు. ఇదం అనే పదంతో ఈ శ్లోకం మొదలైంది. ఇదం అంటే ఇది, చూడబడేది. నేను ఈ పుస్తకం చూస్తున్నాను అంటే నీవు వేరు, పుస్తకం వేరు. చూచేవాడు వేరు, చూడబడేది వేరు. ఇదం అంటే చూడబడేది. చూడబడేది అంతా క్షేత్రమే. చూచేవాడు తప్ప మిగిలింది అంతా క్షేత్రమే. ఈ ప్రకృతి అంతా క్షేత్రమే. ఈ భూమి, గ్రహాలు, గెలాక్సీలు అన్నీ క్షేత్రమే. ఇదమంటే ఇది అనే పదానికి సమాధానంగా వచ్చే ప్రతి పదార్థము క్షేత్రమే. తెలుసుకునేవాడు తప్ప మిగిలింది అంతా క్షేత్రమే. ఇతి క్షేత్రం ఇతి అభిధీయతే అంటే క్షేత్రము అని చెప్పబడుతూ ఉంది. కానీ మనం ఈ శరీరమే నేను, నేనే ఈ క్షేత్రము అనే భావనలో ఉన్నాము. కాబట్టి ఇదం శరీరం అంటే ఈ శరీరము అనే క్షేత్రము అని కృష్ణుడు చెప్పాడు. ఇదం శరీరం అంటే ఈ శరీరము మన చేత చూడబడుతూ ఉందో దానిని క్షేత్రము అని అంటారు. క్షీణించే గుణము కలది క్షేత్రము. క్షీణించడం అంటే మార్పు చెందడము అని కూడా చెప్పవచ్చు. క్షీణత అంటే ఏమిటి? కలుసుకున్నవి విడిపోవడము. ఈ శరీరాన్నే తీసుకుంటే ఇది పంచభూతములు అయిన నీరు, గాలి, అగ్ని, ఆకాశము, భూమి అంటే పదార్థము వీటితో కలిసి శరీరంగా రూపుదిద్దుకుంది. మరణించగానే ఈ పంచభూతములు వేటికి అవి విడిపోతాయి, తమ పూర్వస్థితికి చేరుకుంటాయి. దీనిని శరీరము పంచభూతములలో కలిసిపోయింది అంటాము. శరీరమును దేహము అని కూడా అంటారు. దేహము అంటే దహనయోగ్యమైనది, ఆఖరుకు దహింపబడేది. అంతేకాకుండా ఈ దేహము శారీరక మానసిక రోగములతో నిరంతరము దహింపబడుతూ ఉంటుంది కాబట్టి దీనిని దేహము అని అంటారు. క్షేత్రము అంటే భూమి, పొలము అని కూడా అర్థము. భూమిలో గింజలు పాతి పెడితే మొక్కలు వచ్చి ఆ మొక్కలు మరికొన్ని గింజలను ఉత్పత్తి చేస్తాయి. అలాగే ఈ శరీరంలో కూడా వీర్యమనే గింజల సాయంతో మరొక శరీరం తయారవుతుంది. ఆ కారణం చేత కూడా ఈ శరీరాన్ని క్షేత్రము అని అంటారు.
కాబట్టి ఈ శరీరంతో సహా మనం చూసే పదార్థాలు అన్నీ క్షీణించే గుణము, మార్పు చెందే గుణము, దహనయోగ్యమైన గుణాలు కలవే. కాబట్టి చూడబడేది క్షీణత కలిగినది క్షేత్రము. చూడబడేది క్షేత్రము అయితే చూచేది ఎవరు? క్షీణించేది క్షేత్రము అయితే క్షీణించకుండా ఉండేది ఎవరు? డ్రైవింగ్ చేసేవాడిని డ్రైవర్ అంటాము. అలాగే ఈ క్షేత్రమును చూచేవాడిని, ఇది క్షేత్రము అని తెలుసుకునేవాడిని క్షేత్రజ్ఞుడు అని అంటారు. సాధారణంగా నా శరీరము, నా చెయ్యి, నా కాలు, నా పొట్ట, నా గుండె అని అంటూ ఉంటాము. ఈ మాదిరిగా ఈ శరీరాన్ని, అవయవాలను చూచేవాడు, గుర్తించేవాడు ఎవరో ఒకరు ఉండాలి కదా. ఆయనే, ఆ తత్వమే, ఆ చైతన్యమే క్షేత్రజ్ఞుడు. దానికి క్షీణత లేదు. క్షీణత లేనివాడు క్షేత్రజ్ఞుడు. కానీ చూచేవాడు వేరు, చూడబడేది వేరు, రెండు ఒకటి కాదు అని తెలుసు కూడా మనం మాత్రం రెండు ఒకటే అనుకుంటున్నాము. అంటే ఈ శరీరమే నేను అని అనుకుంటున్నాము. అదే అజ్ఞానము. అందుకనే కృష్ణుడు అంటున్నాడు, ఓ అర్జున, నీవు, నేను, భీష్ముడు, సుయోధనుడు, రాజులు, సైనికులు వీరందరూ నీకు శరీరాలుగా కనబడుతున్నారు. ఈ శరీరాలనే క్షేత్రములు అని అంటారు. క్షేత్రములో విత్తనములు నాటితే మొక్క మొలిచి మరొక క్షేత్రము తయారవుతుంది. ఇదే సృష్టి. అలాగే ఈ క్షేత్రంలో ఉంటూ ఈ క్షేత్రమును తెలుసుకునేవాడు క్షేత్రజ్ఞుడు. అంటే ఆత్మ. నిజానికి శరీరానికి చేతనత్వము లేదు. ఎందుకంటే ప్రాణం పోయిన తర్వాత శరీరంలో అన్ని అవయవాలు ఉన్నా అది కదలలేదు. పైగా మరుసటి రోజుకు కుళ్ళిపోతుంది. ఈ శరీరము క్షేత్రము అయితే దీనిలో ఉన్న చైతన్య స్వరూపమే క్షేత్రజ్ఞుడు. శరీరము నిద్రపోయినా క్షేత్రజ్ఞుడు మేలుకునే ఉంటాడు. కరెంటు లేకపోతే ఎన్ని ఏసీలు, ఫ్యాన్లు, లైట్లు ఉన్నా ప్రయోజనం లేదు. అలాగే లోపల చైతన్యం లేకపోతే అతడు ఎంత గొప్పవాడైనా, అధికారి అయినా, నాయకుడు అయినా ప్రయోజనం లేదు. లోపల ఉన్న చైతన్యం ఒకటే అయినా మనం శరీరానికే ప్రాధాన్యత ఇస్తున్నాము. అదే అజ్ఞానము.